హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఈరోజు సమ్మర్లో వడియాలు పెట్టుకుంటాం కదండి, కూర వడియాలు. వాటి కోసం అయితే పప్పులన్నీ నైట్ నానబెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు వీడియో తీద్దామన్న ఆలోచన లేదండి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇక్కడైతే మిక్సీలో వేసేసింది మినప్పప్పు ఆల్రెడీ ఇది. తర్వాత బొబ్బర్ల పప్పు, పెసరపప్పు అన్నీ కడిగి పక్కనైతే పెట్టేసుకుని అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్నా అండి. జీలకర్రను కరివేపాకు మాత్రమే వేసాను, వేరే ఏమీ వేయలేదు. ఉల్లిపాయలు ఇటువంటి వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదా, అందుకోసం అవైతే వేయలేదు. ఈ పిండి అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ముందుగా డాబా పైన అయితే ఒక ఫ్లెక్సీ వేసేసానండి. అడుగున ఒక ఫ్లెక్సీ వేసుకుని నేను వడియాల కోసం అని చెప్పేసి ఒక 2 కొత్త పంచలు పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాను. వాటిని ఇట్లాగే ఎప్పుడైనా వడియాలు పెట్టుకున్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను, ఇంకా వాడము వాటిని. అయితే వాటిని ముందుగా నీళ్ళల్లో అయితే ముంచి తడిపేసుకోవాలండి. పంచనైతే తడిపేసుకున్నాను. తడిపేసుకొని ఇలా వేసామనుకోండి, వడియాలు మనం పెట్టిన తర్వాత క్లాత్ కతుక్కోకుండా తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ఇలాగా తడిపేసే పెట్టేసుకున్నాను. ముందుగా అయితే పరుచుకున్నాను. ఇక్కడ ముడతలు కూడా ఏమీ లేకుండా అయితే పరుచుకున్న తర్వాత ముందుగా అయితే వడియాలంటేనే సెంటిమెంట్ కదండి, అందుకోసం అయితే ఒక పసుపు గౌరమ్మం చేసి, తమలపాకులో పసుపు గౌరమ్మం చేసి ఫస్ట్ అయితే మధ్యలో సెంటర్లో పెట్టేసుకున్నాను. సెంటర్లో పెట్టిన తర్వాత ఇంకా వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే టైం వచ్చేసి 10:30 అయిపోయింది. ఎప్పుడైనా వడియాలు పెట్టుకుంటే అసలు యాక్చువల్గా అయితే మా అమ్మ ఉన్నంతకాలం మా అమ్మ పెట్టి పంపించేదండి వడియాలు నాకు. ఇటువంటి కారం కానీ వడియాలు కానీ లేదంటే పసుపు ఇటువంటి ఏ పనులు నాకు ఉండేవి కాదు. మామిడికాయ చట్నీ కానీ ఏవి నాకు ఉండేవి కాదు. అమ్మ చనిపోయి 3 ఇయర్స్ అవుతుంది కదా, ఈ 3 ఇయర్స్లో ఒక్కసారి అయితే నేను పెట్టుకున్నాను వడియాలు. ఇది సెకండ్ టైమే పెడుతున్నాను నేను. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు కూడా బాగా కుదిరాయి. మా అమ్మ ఉన్నప్పుడే అన్ని కొలతలు అన్నీ చెప్పేది ఇలాగా అని చెప్పి చెప్పేది. వాటి ప్రకారమే పచ్చళ్ళు కానీ ఇలాంటి వడియాలు కానీ ఇంకా ఏవైనా కానీ కొలతలు మా అమ్మ దగ్గర నేర్చుకున్న కొలతలతోనే నేను అవే గుర్తుపెట్టుకొని అలాగే పెట్టేసుకుంటా అండి. ఇక్కడైతే వడియాలు ముందుగా పసుపు గౌరమ్మని పెట్టాను కదా, దాని చుట్టూతా ఒక 9 అయితే పెట్టేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత మొత్తం ఇంకంతా పెట్టుకుందామని. అప్పటికే 10:30 అయిపోయింది స్టార్ట్ చేసేటప్పటికే. అసలు విపరీతమైన ఎండ అండి, పైన ఎండలోనే పెట్టుకోవాలి కదా వడియాలు. ఇక అప్పటికే బాగా ఎండగా ఉంది. లాస్ట్ టైం పెట్టినప్పుడైతే 6:30 7 కల్లా వెళ్ళేసి పెట్టేసుకున్నాను. అప్పుడు ఏమనిపించలేదు. కానీ ఈరోజు మాత్రం ఇంట్లో మా పాప కూడా ఉంది కదండి, పాప మా వారు టిఫిన్, మళ్ళీ నేను పైకి వెళ్ళి వడియాలు పెట్టుకుంటూ కూర్చుంటే అక్కడ వాళ్ళకి ఆకలేస్తుందేమో, సరే టిఫిన్ ప్రిపేర్ చేసిన తర్వాత వెళ్దాంలే, నేను కూడా తినేసి వెళ్ళొచ్చు, కొంచెం లేట్ అయినా ఏం పర్వాలేదు అనుకున్నాను. కానీ ఈ టిఫిన్కి కూడా ఏం నానబెట్టలేదండి యాక్చువల్గా నేను. అయితే ఏ పిండి లేదని చెప్పేసి ఈ మూడు పప్పులు నానబెట్టేశాను కదా, ఎలాగో వీటితోనే మిక్స్డ్ దాల్తోటి వడ చేద్దామని చెప్పి చేసేసాను. చాలా సూపర్గా వచ్చాయి. ఎప్పుడు ట్రై చేయలేదులే కానీ ఇలాగా మినప్పప్పు, పెసరపప్పు, బొబ్బర్ల పప్పు మూడింటితో కలిపి వడలు అయితే చేశానండి. ఇది వేరుగా పట్టుకొని దానిలో జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని వడలు చేశాను. సూపర్ టేస్టీగా వచ్చాయి. అవి అయితే తినేసి తర్వాత 10:30కి పైకి వచ్చాము. నేను మా పాప అయితే పైకి వచ్చాము. మా పాప అయితే వీడియో తీస్తుంది. ఇక్కడ అయితే వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఇలా పెడుతుంటే అసలు బాడీలో ఎంత వాటర్ అయితే ఉంటుందో మొత్తం కూడా బయటకు వచ్చేసిందండి. అంతగా విపరీతంగా బాడీ ఎంత డీహైడ్రేట్ అయిపోయినట్లుగా అంత చెమటలు గారిపోయి అసలు ఎంత ఇదిగా ఉందంటే ఇంకా చెప్పడానికి కూడా వీలు లేదండి. అంతగా చెమటలు గారి నీరసం అనిపించేసింది. ఇంకా ఏ పని కూడా చేయడానికి చేత కాలేదండి నిన్న, అంత వీక్ అయిపోయాము. మా పాప కూడా పాపం కాసేపు వీడియో తీసిన తర్వాత తను కూడా పెట్టేసింది. ఇద్దరం కలిసి పెట్టేసాము. ఇక్కడ చూసారా, ఊరికే ఇలా పెట్టుకుంటూ అప్పుడే స్నానం చేసి పైకి వచ్చాను. అయినా కానీ స్నానం చేసిన వాలకం లేకుండా మొత్తం చెమటలు గారిపోయి అసలు ఎంత భయంకరంగా తయారైపోయామో అండి. కాకపోతే కష్టపడంది ఏది ఉండదు కదండి. మా వారికి అయితే కూర వడియాలంటే చాలా ఇష్టము. ముద్దపప్పు చేసి కూర వడియాలతోటి పులుసు చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. మా పెళ్ళైనప్పటి నుంచి కూడా బాగా అలవాటు ఆయనకి. అందుకే మా అమ్మ ఎప్పుడూ పెట్టి పంపించేది. ఇక మా అమ్మ లేకపోవడం వల్ల నాకు తప్పలేదు, నేనే పెట్టుకోవాల్సి వస్తుంది. కాకపోతే కష్టపడంది ఏది రాదు కదండి. అందుకే ఒక్కరోజు కష్టపడితే మనకు చాలా రోజుల వరకు వస్తాయి కదా పెట్టుకుంటే అని చెప్పి ఇలా పెట్టేద్దామని చెప్పి ఈ మే నెలలో పెట్టుకుంటేనే బాగా ఎండుతాయి కదండి. మామూలు అప్పుడు పెట్టుకుంటే ఎండవని చెప్పి ఇప్పుడే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే వడియాలు నేను పెడుతున్నాను కదా, మా పాప వీడియో తీస్తుంది. కాసేపు అలాగ వీడియో తీయంగానే వచ్చి తను కూడా పెట్టకపోతే నేను నా వల్ల అయితే అయ్యేది కాదండి. ఒక్కళ్ళం పెట్టాలంటే అప్పటికే 1.5 అవర్ వరకు పట్టింది. అది కొంచెమే కానీ అది పెట్టడం కూడా రావాలి కదండి. చిన్న చిన్నగా అంటే ఒక సైజులో అన్నీ ఒకే సైజులో సేమ్ మీడియంగా పెట్టేసుకోవాలి. ఇంత ఇంత లావున పెట్టినా అవి ఎండవు, తర్వాత మంచిగా ఉండవు కదా. అందుకని చెప్పి మీడియం సైజులో మంచిగా చక్కగా అన్నీ ఒకే రకంగా ఒకే సైజులో వచ్చేలాగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి కాబట్టి చాలా టైం అయితే పట్టింది మాకు. అందులోనూ అలవాటు తక్కువ కదండి, ఎక్కువగా అలవాటు లేకపోవడం వల్ల అలా టైం అయితే పట్టింది మాకు. మా పాప కూడా ఎండలో కూర్చొని పెట్టింది కదండి. పాపం ఎండకి కమిలిపోయి నల్లగా ఎర్రగా నల్లగా అయిపోయిందండి పాపం. నాకే చూడటానికి చాలా బాధ అనిపించింది, కానీ తప్పనిసరి పరిస్థితి కదా, ఇంకా ఏం పర్వాలేదులే అని అనుకున్నాను నేనే.
ఇద్దరమైతే చెరొక పక్క కూర్చొని పెట్టి కంప్లీట్ అయితే చేసామండి. చుట్టూతా రౌండ్గా వచ్చేలాగైతే పెట్టేశాము.
ఇలా ఎండలోనే కూర్చొని చాలా వరకు అయితే ఇలాగే పెట్టేశామండి. పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఐడియా వచ్చింది, ఇది అడుగున ఫ్లెక్సీ వేసేసాం కదా, దీన్ని నీడలోకి లాక్కొని నీడలో కూర్చొని పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇంత ఎండలో ఇలా కష్టపడిపోతున్నామని అప్పుడు ఆలోచన వచ్చిందండి. అప్పుడు ఆలోచన వచ్చేసి దాన్ని ఆ ఫ్లెక్సీని అయితే కొంచెం యువతలకని చెప్పేసి ఎండ లేని దగ్గరికి లాక్కొని దాని మీద అయితే పెట్టేసుకున్నాము. పెట్టిన తర్వాత మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు పెట్టేసుకున్నాము. పెట్టేసి మళ్ళీ తర్వాత అయితే దాన్ని పక్కకు లాగేసామండి. అసలు ఈ వడియాలు ఏమో కానీ ఎండకి అసలు చాలా అలసిపోయామండి ఇద్దరం, మా పాప నేను కూడా. చూసారా, ఇలాగ కంప్లీట్ చేసేసాము. నేను వడియాలు ఎలా పెట్టానో మీరు ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇలాగైనా పెట్టేది, ఇంకా వేరే ఏమైనా పెడతారా ఒకసారి అయితే కామెంట్ చేయండి నా వీడియోస్ చూసిన వాళ్ళైతే.
మొత్తం రౌండ్గా బాగా పెట్టానేమో అని నేనైతే అనుకుంటున్నా అండి, నా ఒపీనియన్. మీరైతే కామెంట్ చేయండి.